నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
కాలం కలిసి రావట్లేదు అనే మాట సర్వసాధారణంగా వింటూనే ఉన్నాయి. ఏంటోనండి, మా టైం అస్సలు ఆ సరిగా లేదు, బ్యాడ్ లక్కే ఉంది, లేకపోతే టైం సరిగా నడవట్లేదు మాది, ఇట్లాంటి మాటలు వింటూ ఉంటాం. మరి కాలం కలిసి రావాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది మురళి గారు?
వాస్తవానికి కూడా మా కాలం కలిసి రావటం లేదు అనేటువంటిది ఇది అందరికీ ఉండదు. అంటే కొందరికి ఉంటుంది, మీరు అన్నది వాస్తవమే. అయినప్పటికీ కూడా ఈ మాట మనం పదే పదే అనుకున్నప్పటికీ కూడా అదే యూనివర్స్ అదే తీసుకుంటుంది, మనకు అదే రిజల్ట్ వస్తుంది.
యా, కరెక్ట్.
కనుక నేను ఎప్పుడైనా కూడా ఎవరికైనా కూడా ముందు బ్రెయిన్ వాష్ చేస్తా, వీరి జాతకాన్ని పక్కన పెడతా ఫస్ట్.
అట్రాక్ట్ చేస్తున్నాం మనం, మాకు రాలేదు రాలేదు
ఓకే, జాతకం అనేటువంటిది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది ఇక్కడ. కానీ వారి మనసు కావచ్చును, వారి మైండ్ సెట్ను మనం మార్చగలగాలి ఎంతో కొంత. ఒక వన్ పర్సెంట్ మారినా నాకు ఎప్పటికీ బాగుండదు, ఎందుకో కాళ్ళ నొప్పులు కానీ లేదా నడువు నొప్పి కానీ ఇలా అస్సలు బాగుండదు గురువుగారు, ఎప్పుడు చూడు ఇదే, ఎందుకమ్మా అట్లా అనని చెప్పండి. ఎప్పుడు చూడు డబ్బులు ఆగే మా దగ్గర, ఎప్పుడు చూడు అసలు డబ్బు అనేటువంటిది ఆగనే ఆగది, ఖర్చు అయితేనే ఉంటుంది.
ఆ మాట తీరొద్దు అంటున్నారు.
ఎందుకు ఇప్పుడు డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ఒకసారి అనుకోండి, విడిచిపెట్టండి. అయితే ఈ విషయాన్ని మీరు ఇంతకుముందు వీడియోలాగా మీరు నలుగురికి చెప్పకండి. ఫోన్ చేసి, ఆ అక్క బాగున్నావా, తిన్నావా, ఆ అక్క ఏమోనే ఇవాళ అంతా లేజీగా ఉన్నది, అస్సలు చేతనైతలేదు గత నాలుగైదు రోజుల నుండి, అవునే నాకు కూడా అంతే ఉన్నదని ఆమంటది. ఇది అయిపోయింది ఇక్కడ, అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికి పోతుంది ఫోను, ఇగో పలానా లక్ష్మికి మంచిగా లేదట ఇప్పుడే మాట్లాడిన ఫోన్ అని ఇంకో చిన్న చెల్లెకి పోతుంది ఫోను. ఈ చిన్న చెల్లె ఏం చేస్తుంది, ఈ అక్కకి మళ్ళీ చేస్తుంది, అవునా ఏమైందని ఇక్కడ ఆరోగ్యం బాగాలేదట కదా, అవి నీకెవరు చెప్పిండ్రు, ఇప్పుడే పెద్ద అక్క చెప్పింది. అవునే నిజంగానే ఇగో నాకు కూడా కడుపు నొప్పి అవుతుంది, మంచిగా లేదు అని చిన్న ఆమె చెప్తుంది. అంటే రోగాలు కూడా పంచుకుంటారు వీళ్ళు. నాకు ఇది ఉన్నదంటే నాకు అది ఉన్నది, వీళ్ళు వీళ్ళకు ఒక మన అదేమిటి కిరీటం కిరీటం వచ్చినట్టుగా బా ఫీల్ అవుతూ ఉన్నారు ఇక్కడ. అంటే ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, ఇట్లా వద్దు.
అసలు డిస్కషన్స్ వద్దు.
ఈ షేర్ అయ్యేటువంటి విషయంలో ఏమవుతుంది అంటే ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది అది ఫలానా వ్యక్తికి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వాస్తవానికి తన జాతకంతో పాటుగా యూనివర్సే తనన్ని డిప్యూటీ సీఎం చేసింది. ఇక్కడ సీఎం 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 ప్రతిసారి సీఎం, తను మొన్న అన్నాడు C M C M C M C M C M అని అరిచి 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 యూనివర్స్ అది కనెక్ట్ అయిపోయింది.
అవును కరెక్ట్. సీఎం అయి కూర్చున్నారు ఆయన. అదే డెప్యూటీ డెప్యూటీ సీఎం అయ్యారు కదా.
కనీసం అదే సీఎం అయినా కాకుండా డిప్యూటీ సీఎం అయినా తను వాస్తవానికి ఆశించలే, ఆశించలేని తను ఎక్స్పెక్టేషన్ చేయలే. అసలు ఇరవై ఒక్క సీట్లు వస్తాయని కానీ డిప్యూటీ సీఎం అని కానీ ఆ రోజు ముందు రోజు వరకు కూడా ఎవరు అనుకోలే.
కరెక్ట్
కనుక బాగుంది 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 బాగుంటుంది అంతే.
అనే అనుకోవాలి,
అవును, ఒకవేళ అట్లా వచ్చింది అనుకో, చెప్పారు అనుకోండి, ఆ మార్నింగ్ బాగాలేదు ఇప్పుడు ఓకే సూపర్, I'm always. నాకు ఎవరు ఫోన్ చేసినా కూడా ఏం సంగతి ఎట్లుంది ఎట్లున్నారు అంటే ఆల్వేస్ సూపర్, చాలా బాగున్నారు పిల్లలు, హండ్రెడ్ పర్సెంట్ సూపర్ సూపర్ అంతే, ఇక వేరేది లేదు విషయం.
అనే అంటారు అంటారు.
వారికి జ్వరం రానివ్వండి, మరొకటి రానివ్వండి, మరొకటి రానివ్వండి, బాగాలేదు కొంచెం చిన్న పాప కొంచెం బాగా, అయ్యో అవునా ఎందుకు మరి ఏమైంది, ఇక మురళి గారిని ఇట్లా జనరల్గా చెప్తున్నా, మన మురళి చిన్న కూతురికి బాగాలేదట అని మా మామ లేదా ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఫ్రెండ్ స్ప్రెడ్ అవుతుంది కదా ఇది.
వద్దు అసలు.
ఎప్పుడైనా అట్లా చేయకండి. నేను చెప్పేది విషయం ఏదైనా మనసులో పెట్టుకోండి దయచేసి. మీరు యాజ్ ఒక వెల్విషర్గా చెప్తున్నాను, ఈ విషయాన్ని మీరు మనసులో మాత్రమే పెట్టుకోండి, ఎవరికి కూడా ఏది షేర్ చేయకండి. రెండవది, మీ జాతకరీత్యా మాత్రం నీచబడినటువంటి దశలు ఉంటవి కొన్ని. నీచబడినటువంటి దశలు కానీ, ఈ బుధుల రాహు కానీ ఎక్కువ మనిషిని హైప్ క్రియేట్ చేయడం కానీ, నెగిటివ్ నెగిటివ్ నెగిటివ్గా ఉంది అనేటువంటి పరిస్థితులు కానీ, లేదా మాకు ఏ పని అనుకున్నా అవటం లేదు ఈ ఫీలింగ్, అంటే ఒక క్వశ్చన్ మార్క్ చేసేది రాహువే. ఒక ఉన్మాదిలాగా ప్రవర్తించడానికి కూడా రాహువే కారణం. అది లగ్నాతున్నా పంచమాతున్నా కూడా చాలా డేంజర్ ఉంటుంది. మొన్న ఒక ఆమెతో హుబ్లీ నుంచి ఫోన్ చేసింది ఒక ఆమె, కర్ణాటక హుబ్లీ. రాహువు చంద్రుడు ఉన్నారు ఎక్కడ, మన వృషభంలో, వృషభ లగ్నం. మామూలుగా ఉండదమ్మా మీ పరిస్థితి, ఒక సైకో బిహేవియర్ ఉంటుంది మీకు అని చెప్పిన.
గ్రహణం కదా,
అనగానే గురువుగారు అసలు నేను ఇంత దూరాలు ఉన్నా కానీ మీరు దగ్గర ఉంటే అసలు మీ పాదాలను పట్టుకుని ఏడుస్తా అన్నది. ఎందుకమ్మా అన్న, గత రెండు మూడు నెలల నుండి అసలు నేను ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నానో నాకే అర్థం కాకుండా నేను ప్రవర్తిస్తానా అంటది. అప్పుడే ఎంటర్ అయింది రాహుల చంద్రుడు. ఈ ఐదు ఆరు నెలల నుండి ఎట్లుందమ్మా, అస్సలు బాగాలేదు పరిస్థితి, ఏదనుకుంటే అది రివర్స్ కానీ అసలు అనుమానించుడు అయితే మామూలు అనుమానించుడు, ఎక్స్పెక్టేషన్.
ఆమెనే అనుమానిస్తుంది, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంది.
ఎవరితో ఫోన్ మాట్లాడుతుండు, ఎవరైనా ఉన్నారా, ఏ అట్లా అంటాడు కాదు, ఓకే
మళ్ళీ ఇమీడియట్గా అదే థాట్.
అట్లా అనుకోవడం ఎందుకు?
గ్రహణం గ్రహణం కదా, ఆ కాంబినేషన్ గ్రహణం అని చెప్తూ ఉంటారు.
మీ మీ బుర్రనే కదా ఖరాబు. కనుక ఇగో ఇలాంటివన్నీ ఉంటవి. కనుక దయచేసి జాతక పరిశోధన అనేటువంటిది చాలా మస్టు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా కాలము కలిసి రావటం లేదు అనేటువంటి విషయంలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా శివుడు అంతే, తనకు సంబంధించిందే చేసుకోవాలి.
కాలం కలిసి రావాలి.
ఇంటి యజమాని ఖచ్చితంగా కూడా బ్రాహ్మీ ముహూర్తంలో మనకు రహస్య పరిహార శాస్త్రంలో మనకు చెప్పబడింది ఏమిటి అంటే, ఇంటి యజమాని బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఖచ్చితంగా కూడా శివలింగానికి అభిషేకం చేసి ఆ ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఆ యొక్క అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని స్వీకరించారు. విన్నారా? ఒకటి. రెండవది, శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయంలో తమలపాకులతో ఆంజనేయ స్వామికి చక్కగా కూడా పూజ చేయించి సింధూరార్చన కూడా చేయించుకోవాలి. మూడవది, శుక్రవారం లక్ష్మీ గణపతిని పూజించి ఎరుపు రంగు పుష్పాలను స్వామివారికి సమర్పించాలి. చక్కగా కూడా కుడుములు ఏవైతే ఉంటాయో లేదా ఉండ్రాళ్ళు అంటారు కదా, వాటిని నివేదన చేయాలి. విన్నారా? అభివృద్ధి అద్భుతంగా కనబడుతుంది. నాలుగవది, ఇంటి నుండి బయటికి వెళ్ళేటువంటి సమయంలో ఖచ్చితంగా కూడా నుదుటన బొట్టు అనేటువంటిది మస్ట్. అది కుంకుమ కావచ్చును, గంధం అయితే ఇంకా సూపర్. విన్నారా? లేదా విభూది. విభూది ధరించినట్టయితే ఎలాంటి దోషాలు ఉండవు, సాక్షాత్తు ఈశ్వరుడి విభూతి. ఐదవది, ప్రతిరోజు కూడా మీరు ఖచ్చితంగా కూడా గురు చరిత్రలో ఏదన్నా ఒక అధ్యాయాన్ని చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అది సాయంకాలమా ఉదయమా ఇలా చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆరవది, సోమవారం రోజు ఖచ్చితంగా కూడా శివ పూజ చేసి బిల్వదళాలను స్వామివారికి నివేదన చేయండి. విన్నారా? ఏడవది, ఇక నిద్ర లేచినటువంటి వెంటనే ఖచ్చితంగా కూడా అరచేతిని చూసుకోండి. లేదా మీకు ఇష్టమైనటువంటి దైవానికి సంబంధించి, ఇష్టమైందంటే ఇక నాకు తెలిసి ఈశ్వరుడే. సరే, కొందరు వెంకటేశ్వర స్వామిని వేడుకుంటారు, వెంకటేశ్వర స్వామి దైన ఎవరైనా ఇద్దరు ఒకటే. స్వామివారి యొక్క మీరు ఒక్కసారి చేసి వదిలిపెడితే ఏది కాదు. ఖచ్చితంగా నలభై ఒక్క రోజులు లేదా ఇరవై ఒక్క రోజులైనా చేయాలి. చేస్తేనే ఎంతో కొంత రిజల్ట్ అనేటువంటిది కనబడుతుంది అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోండి. అందులో ఉండేటువంటి మర్మం అది.
చాలా అద్భుతంగా వివరించారు మురళి గారు. Thank you so very much. నమస్తే.
మహాదేవ.